హైడ్రా బాధితుల బాధలు విని ఎమోషనల్ అయిన హరీష్ రావు. బీఆర్ఎస్ సీనియర్ నేత ఎమ్మెల్యే harish rao emotional అయ్యారు. హైడ్రా బాధితులు హైదరాబాద్లోని బీఆర్ఎస్ ప్రధాన కార్యాలయానికి వచ్చారు. ఆ పార్టీ నేతలు హరీష్ రావు, సబితా ఇంద్రారెడ్డి తదితరులతో తమ గోడును వెళ్లబోసుకున్నారు. ఆ ఇళ్ల కోసం ఏళ్లుగా కష్టపడ్డామని, అలాంటి ఇల్లు తమ కళ్ల ముందే కూలిపోతుంటే తట్టుకోలేకపోతున్నామని వారు కన్నీరు పెట్టుకున్నారు. వారి పరిస్థితిని చూసి హరీష్ రావు భావోద్వేగాలకు లోనయ్యారు. బీఆర్ఎస్ లీగల్ సెల్ అండగా నిలుస్తుందని వారికి హామీ ఇచ్చారు హరీష్ రావు. గోదావరి నీళ్లు పారిస్తానని పేదల కన్నీళ్లు పారిస్తున్నారు. మూసీలో గోదావరి నీళ్లు పారిస్తామని చెప్పిన సీఎం రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చాక పేద, మధ్యతరగతి ప్రజల కన్నీళ్లు పారిస్తున్నారని హరీష్ రావు విమర్శించారు. పేదల కన్నీటిపై అభివృద్ధి చేస్తారా అని ప్రశ్నించారు. సామాన్యుల ఇళ్లను కూలగొడుతున్న సీఎం రేవంత్ రెడ్డి తన సోదరుడి ఇంటికి బుల్డోజర్లు పంపించగలరా అని నిలదీశారు. పేదల ఇళ్లు కూల్చి మూసీపై పెద్ద భవనాలకు అనుమతి ఇస్తామంటున్నారని దుయ్యబట్టారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేల బృందం బాధితుల వద్దకు వస్తుందని అన్నారు. ముఖ్యమంత్రి అనాలోచిత నిర్ణయాలతో పాలన చేస్తున్నారని అన్నారు. 100 రోజుల్లో 6 గ్యారంటీలు అని చెప్పి మాట తప్పారని, ఇప్పుడు ప్రజలను రోడ్డున పడేస్తున్నారని ఆలోచించారు. హైదరాబాద్ బ్రాండ్ను రేవంత్ రెడ్డి దెబ్బతీస్తున్నారని విమర్శించారు. మూసీ ప్రక్షాళన కంటే ముందు అఖిలపక్ష సమావేశం నిర్వహించాలని, ఆ తరువాతే ముందుకు వెళ్లాలని డిమాండ్ చేశారు. కూకట్పల్లిలో హైడ్రా బాధితులు బుచ్చమ్మది ఆత్మహత్య కాదని, అది రేవంత్ రెడ్డి చేసిన హత్య అని అన్నారు. హైడ్రా ఇళ్లను కూలగొడితే తన బిడ్డల భవిష్యత్తు ఏమవుతుందనే ఆందోళనతో ఆమె ఆత్మహత్య చేసుకుందని వాపోయారు. రేవంత్ రెడ్డి పిచ్చి నిర్ణయాలతో రాష్ట్రంలో ఏం జరుగుతుందో అర్థం కావటం లేదని అన్నారు. బుల్డోజర్ పాలనను ఒప్పుకునేది లేదని హర్యానాలో రాహుల్ గాంధీ నీతులు చెబుతున్నారని, కానీ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలని అన్నారు. రాహుల్ గాంధీ మొదట తెలంగాణకు వచ్చి బుల్డోజర్ రాజ్యాన్ని ఆపివేయాలని డిమాండ్ చేశారు. హైడ్రా బాధితులు అందరూ తమ కుటుంబ సభ్యులేనని, వారి కోసం బీఆర్ఎస్ తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయని హామీ ఇచ్చారు. బాధితులకు అండగా ఉంటామని అన్నారు Harish Rao.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.